మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత, పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయనకు ఆయన అటవీ భూములను స్వాధీనం చేసుకున్నారు, గతంలో ఆక్రమించుకున్నారు అటవీ భూములను అని ఇప్పటికే దాని మీద ఒక విచారణ కూడా చేసిన నేపథ్యంలో దానికి సంబంధించి అధికారులు ఇచ్చిన నివేదిక నేపథ్యంలో తాజాగా పెద్దిరెడ్డి గారు స్వాధీ ఆక్రమించుకున్నారు అని చెప్పిన భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఆ భూమిలో హెచ్చరిక బోర్డు కూడా పెట్టింది. పదిహేను కోట్ల విలువైన ఆ స్థలంలో ఇప్పుడు అన్నమయ్య జిల్లా మదనపల్లెలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం ఆక్రమించింది అని తేలిన నేపథ్యంలో ఆ భూమిని రెవెన్యూ శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. పట్టణానికి ఉన్న బైపాస్ రోడ్లో బండ మీద కమ్మపల్లి రెవెన్యూ గ్రామంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భార్య స్వర్ణలత పేరుతో వైసీపీ హయాంలో మూడు పాయింట్ నాలుగు సున్నా ఎకరాల భూమిని కొనుగోలు చేసినట్లు రికార్డులు చెబుతున్నాయి. దీని పక్కనే సర్వే నెంబర్ ఐదు వందల యాభై రెండు బై ఒకటిలో ఒకటి పాయింట్ మూడు ఐదు ఎకరాల ప్రభుత్వ భూమి ఉండగా దాన్ని ఆక్రమించి కొనుగోలు చేసి పొలంలో కలిపేసుకున్నారు. దానికి కంచెను కూడా వేశారట. ఈ వ్యవహారం అంతా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం దస్త్రాల దహనం కేసులో కీలక నిందితుడు మాధవరెడ్డి నడిపించారట. కొనుగోలు పేరిట చూపిస్తున్న భూమి సైతం దందాలో భాగంగా వచ్చింది అనే ఆరోపణలు ఉన్నాయి. ఇక్కడ ఎకరా స్థలం ఖరీదు పది కోట్లకు పైగా పలుకుతుందట. కబ్జా చేసిన ప్రభుత్వ భూమి విలువ దాదాపు పదిహేను కోట్ల వరకు ఉంటుంది. ఈ ఆక్రమణలపై వచ్చిన ఫిర్యాదులపై జిల్లా కలెక్టర్ సర్వే చేయించారు. తాజాగా ఆ భూమిని స్వాధీనం చేసుకున్నారు. తిరిగి ఆక్రమణకు పాల్పడకుండా కందకాలు తవ్వించడంతో పాటు హెచ్చరిక బోర్డు కూడా ఏర్పాటు చేశారు అక్కడ. అంటే ఒక రకంగా ఈ భూమిని మేము స్వాధీనం చేసుకున్నాము, దీనికి సంబంధించి పూర్తిగా హక్కులన్నీ ప్రభుత్వానివే అనేది అక్కడ హెచ్చరిక బోర్డు కూడా పెట్టారు. మొత్తానికి ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మొన్నటి వరకు తమ కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉన్న భూములు ఎలాంటి అక్రమంగా స్వాధీనం చేసుకున్న భూములు కాదు అని చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు దాదాపు మూడు ఎకరాలకు పైగా భూముల్ని ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం అంటే ఆక్రమించుకున్నారనా దాని అర్థం. ఆక్రమించుకున్నారు కాబట్టి తిరిగి మళ్ళీ ప్రభుత్వం స్వాధీనం చేసుకుందా? ఏది ఏమైనా ఇది ఒక ఊహించని షాకు పెద్దిరెడ్డికి.